కంగ్రాచులేషన్స్. పొత్తూరి నాగేశ్వరరావు గారిని నరసరావుపేట సంబంధించి పల్నాడు జిల్లా ఫోరం ఫర్ ఆర్టీఐ అధ్యక్షుడిగా నియమిస్తూ ఉన్నాం. ఈరోజు అమరావతి కార్యాలయానికి మరి ప్రత్యేకంగా చేసిన నాగేశ్వరరావు గారికి ఆ యొక్క పల్నాడు జిల్లా అధ్యక్ష పదవి అనేది అప్పగించడం జరుగుతుంది. పొత్తూరు నాగేశ్వరరావు భాగ్యలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్గా ఉన్న నాగేశ్వరరావు గారికి ఈ పదవి అనేది మంచిగా హుందాగా చేస్తారనే ఉద్దేశంతో ఈ యొక్క సంస్థని నీతి, నిజాయితీ, న్యాయబద్ధంగా నడుపుతారనే ఉద్దేశంతో ఈ జిల్లా అధ్యక్షుడిగా నియామకం చేయడం జరిగింది. మరి నాగేశ్వరరావు గారి నియామకం వెనుక వచ్చేసరికి మరి రాష్ట్ర సలహాదారులుగా ఉన్న బత్తుల మురళీ గారు, సామాజికవేత్త బత్తుల మురళీ గారి యొక్క కృషి ఉంది. బత్తుల మురళీ గారి సూచన మేరకు నాగేశ్వరరావు గారిని మరి అధ్యక్షులుగా ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా మట్టా ప్రసాద్ గారు జిల్లా రా జాతీయ ఉపాధ్యక్షులు, మరి ఆయన సూచనల మేరకు తీసుకొని ఈ పల్నాడు జిల్లాలో కొత్తగా జిల్లా నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసే దిశగా ముందుగా ఈ యొక్క భాగంగా జిల్లా అధ్యక్షుల నియామకం అనేది జరుగుతుందని చెప్పేసి మరి ఎఫ్ఆర్టీఐ కార్యకర్తలందరికీ, అభిమానులందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఈ రీతిన ప్రతి జిల్లాలో కూడా ఇంకా జిల్లా కమిటీలు నియామకాలు జరుపుకోవాలని చెప్పేసి జిల్లా కమిటీలు ఉన్న చోట మండల కమిటీ, నియోజకవర్గ కమిటీ, టౌన్ కమిటీలు, గ్రామ కమిటీలు ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి ఇందు మూలంగా పిలిపిస్తూ ఉన్నాం. Thank you all.